Welcome to Praja Prakasam News. గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురైన కొమ్మమూరు కాలువ గడ్లను పూడ్చేందుకు తెలుగు తమ్ముళ్లు కదిలారు. పోతుకట్ల సమీపంలోని కొమ్మనూరు కెనాల్కు పలుచోట్ల గండ్లు పడ్డాయి. ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో సాగుకు సన్నద్ధమవుతున్న తరుణంలో నీటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు గడ్లను ఇసుక బస్తాలు, మట్టిని తీసుకువచ్చి కట్టలను పటిష్టపరిచారు. దీంతో ఆ ప్రాంత రైతులు ఆనందం వ్యక్తం చేశారు. గడ్లను పూడ్చి పొలాలను వరద నీటితో ముంచెత్తకుండా కాపాడిన పోతుకట్లు తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను పర్పూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు అభినందించారు. పోతుకట్ల మాజీ సర్పంచ్ మానం హరిబాబు చూపిన చొరవను ఎమ్మెల్యే ఏలూరి ప్రశంసించారు.